ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికి శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దాన మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లారా చూడండి, సంఖ్యాకాండము 10వ అధ్యాయము 31వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లారా, ఇందుకు మోషే, నీవు దయచేసి మమ్మను విడవకుము, ఎట్లనగా ఈ అరణ్యమందు మేము దిగవలసిన స్థలము నీకే తెలిసి ఉన్నవి అన్నమాట చదువుతున్నాం. అయ్యా, ఆనాడు కొన్ని వేల లక్షల ప్రజలను ఏమండి వారి సొంత గ్రామం అనబడిన కనాను ప్రాంతానికి మోషే నడిపిస్తున్నట్లు మనకందరికీ సుపరిచితమే. అయితే ఈ ప్రయాణం మధ్యలో జరిగిన ఒక స్థలం దగ్గర దేవునితో మాట్లాడుతూ అంటాడు, అయ్యా మేము ఎక్కడ దిగాలో, ఏ స్థలంలో ఈ రాత్రి మేము నివాసం చేయాలో, ఏ స్థలంలో ఈరోజు మేము గడపాలో, నిలబాలో, నిలబడాలో, మా పిల్లలు, మా మందలు, మా గొర్రెలు, ఏమండి మేమందరం కలిసి ఉన్నాం, అలిసి ఉన్నాం, కాస్త నడిచి కాస్త విశ్రాంతి తీసుకోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి మాకు స్థలం ఎక్కడ పడితే అక్కడ మేము దిగకూడదు, తేళ్ళు, అరణ్యంలో పాములు, రకరకాల పరిస్థితులు ఉన్నాయి అని దేవునితో మాట్లాడుతూ ఒక మనవి చేస్తున్నాడు పిల్లలు. ఏమని అంటే చూడండి, అందుకు మోషే, నీవు దయచేసి మమ్ములను విడవకుము, ఎట్లనగా ఈ అరణ్యమందు మేము దిగవలసిన స్థలము నీకు తెలిసి ఉన్నవి అన్నమాట మనం చూస్తున్నాం. ఎవరికి తెలుసు అంటే దేవునికి తెలుసు అని. ఈ పూట వాగ్దానంగా దేవుడు మనకి మీకు దయచేస్తున్న మాట, దేవునితో మనం చేయాల్సిన మనవి, అయ్యా తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మనామంలో బాప్తీసం పొందాను, కానీ నాకు ఎన్నో అరణ్యములు ఎదురవుతున్నాయి. ఆర్థికపు అరణ్యం, కన్నీళ్ళు అరణ్యం, కష్టాలు నిందలు అనే అరణ్యం ప్రయాణం చేస్తున్నాను. కనాను అనే ఆ పరమ యెరూషలేము అనే కానానుకు నన్ను చేర్చడానికి అయ్యా నా చేయి విడవద్దు. ఆ స్థలం ఎక్కడో నాకు కరెక్ట్గా తెలియదు, ఎక్కడికి చేరాలో తెలియదు, నీవే మాకు త్రోవగా ఉండి మమ్మల్ని చేర్చు అని మనం ఈ కాలంలో మనం ప్రార్థించగలిగితే, ప్రార్థిస్తూ ఉంటే ఏమండి, యోహాను సువార్తలో 14వ అధ్యాయం మొదట్లో ప్రభు సెలవిచ్చినట్లుగా అనేక నివాసాలు ఉన్నాయి, కానీ దేంట్లో అంటే దాంట్లో దేవుడు నిన్ను నన్ను పెట్టక నిత్యము మన తండ్రి దేవుని స్తుతించే స్థలంలో పెట్టి ఆరాధించుకో, నీ తండ్రిని మనసారా స్తుతించుకో. ఈ భాగ్యం కొరకే కదా భూలోకపు యాత్ర అనే నీ ఆత్మీయ ప్రయాణంలో అరణ్య మార్గం చేసావు కదా అని ఒకరోజు అనే రోజు మన ముందున్నదన్నది దేవుని మాట. మరి ఎలాగడుగుచున్నాం? ఈ అరణ్యం అన్నాడు కదా, అరణ్యంలో ఉన్నాం, జాగ్రత్త. ఎక్కడ దిగాలో, ఎక్కడ కాపురం ఉండాలో, ఎక్కడ నివాసం చేయాలో, ఎక్కడ రెస్ట్ తీసుకోవాలో మాకు తెలియదయ్యా, నీకు మాత్రమే తెలుసని తన భక్తుడి ద్వారా సెలవిస్తున్న మాట ఈ పూట వాగ్దానంగా మనకి దేవుడు సెలవిస్తున్నాడు. మరి మాటలు వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లారా, కంటికి కనబడిందే శాశ్వతమని, చెవుతో వినేదే భోగమని అనుకొని బ్రతకటం తప్పు కాదు, కానీ ఆ బ్రతుకు కొన్నాళ్లే, ఆ కొన్నాళ్ళు ఆ బ్రతుకు పరమ యెరూషలేముకు చేరవలసిన త్రోవ ఉన్నదని మనం గుర్తెరుగుతూ ముందుకు అడిగేస్తూ ఉంటే నిన్ను చూసి ఇంక అనేకులు అదే మార్గంలో నడిపించబడతారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే నీ మనసులో ఆలోచన అంత పై పరమ యెరూషలేము గురించి కదా, అందుకని. అయితే చెయ్యి విడవని స్నేహితుడు, చెయ్యి విడవని దైవము ఒకటి ఉంది మనకంటే నజరేయుడైన యేసుక్రీస్తు దేవుడని మనం చూడవచ్చు. మరి ఈ మాటలు వింటూ దూరాన సమీపాన ఉన్న పిల్లారా, ఏ పరిస్థితిలో ఈ అరణ్య ప్రయాణంలో నీవు ఉన్నావో వాక్యం అంటుంది, నేను ఎక్కడ నిన్ను నివాసం చేయాలో ఆ స్థలానికి నిన్ను చేరుస్తాను, గమ్యానికి నిన్ను చేరుస్తాను. ఉద్యోగం, వ్యాపారం, ఏమండి, ఇంకా రకరకాల పరిస్థితుల మధ్యలో మనం ఉన్నాం. ఏది తప్పు కాదు, చేసుకోవాలి అవసరం కొలది. ఏమండి, దొంగతనం, మోసం, అన్యాయం తప్ప కష్టించే పని ఏది చేసినా దేవునికి సంతోషం. రెండోది వచ్చి వాటిలో నీతి న్యాయములతో నడిస్తే దేవునికి మహిమ. మరి మాటలు వింటున్న మనం, నీవు దేవునితో నడుస్తూ ఈ లోక ప్రయాణం మన ఆత్మీయ జీవితంలో అరణ్యముగా మనం కొనసాగాలి, గమ్యం చేరాలని ఉద్దేశం కలిగి ముందుకడిగే నిత్య కృపతో ప్రభు నిన్ను నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలు ఆనాడు మోషే ద్వారా అరణ్యయాత్రలో ఇశ్రాయేలు నడిపించినట్లు ఆత్మీయ ప్రయాణం ఈ లోక అరణ్య యాత్రలో మమ్మల్ని నడిపిస్తున్నారు. ఈ మాటలు వింటున్న నీ ప్రియ పిల్లలు నడిపించి నిత్య పరమ యెరూషలేముకి నడిపించి మీ నామ మహిమ తెచ్చుకున్న మన నజరేయుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless you.